భూభారతిపై cmrevanth reddy మళ్లీ సమీక్ష సమావేశం నిర్వహించారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని తన నివాసంలో సీఎం రివ్యూ చేస్తున్నారు. ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, ఎంపీ రఘువీర్ రెడ్డి, కమిషనర్ నవీన్ మిట్టల్ ఈ సమీక్షకు హాజరయ్యారు. అయితే రేపు భూభారతి పోర్టల్ ప్రారంభం కానుండగా తొలుత మూడు మండలాల్లో పైలట్ ప్రాజెక్టు నిర్వహించాలని సీఎం అధికారులకు సూచించారు. ప్రజల సూచనలతో పోర్టల్ను మరింత బలోపేతం చేయాలని చెప్పారు. భూభారతిపై అవగాహన సదస్సులు నిర్వహించాలని ఆదేశించారు. అవగాహన సదస్సుల బాధ్యత కలెక్టర్లకు అప్పగించినట్లు సీఎం తెలిపారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా రేపటి భూభారతి పోర్టల్ అమలులోకి రానుంది. ఇక పోర్టల్పై అవగాహన కల్పించేందుకు అన్ని మండలాల్లో సదస్సులు నిర్వహించనున్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా సేవలను విస్తరించనున్నారు. భూ సమస్యల పరిష్కారం, లావాదేవీలకు సంబంధించిన సమాచారం రైతులకు, ప్రజలకు సులభంగా, వేగంగా అందుబాటులో ఉండేలా పోర్టల్ను రూపొందించామని సీఎం తెలిపారు. రెడీగా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు లైవ్లో అందిస్తారు. రాజు,
ఎస్ అనిల్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టం రేపటి నుంచి అమల్లోకి రానుంది. అంబేద్కర్ జయంతి సందర్భంగా రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని లాంఛనంగా ప్రారంభించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అసెంబ్లీలో ప్రత్యేక చట్టం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అయితే ప్రధానంగా గతంలో ఉన్నటువంటి ధరణి చట్టంలో ఏవైతే లోపాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా సరిచేస్తూ ఈ యొక్క కొత్త చట్టం ఉండబోతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి ఏవైతే సమస్యలు కానివచ్చు, ధరణి ద్వారా చాలా మంది కూడా రైతులు ఇబ్బందులు పడ్డారని చెప్పి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అందులో ఒకవేళ తప్పులు జరిగినట్టయితే అప్పీల్ చేసుకోవడానికి ప్రత్యేక ట్రిబ్యునల్స్ కూడా లేకపోవడం, అప్పీలేట్ అథారిటీ కూడా లేకపోవడం, ఇవన్నీ కూడా గతంలో జరిగినటువంటి తప్పిదాలకు ఆ కేంద్ర బిందువుగా ధరణి మారిందని చెప్పి ప్రభుత్వం పదే పదే భావిస్తూ వస్తూ ఉంది. దీనికి సంబంధించి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ధరణి స్థానంలో కొత్త చట్టం తెస్తామని గతంలో ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క కొత్త భూభారతి చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి సుదీర్ఘంగా కసరత్తు అయితే చేసింది. దీనికి సంబంధించి జనవరిలో ప్రత్యేక కమిటీని కూడా రెండు వేల ఇరవై నాలుగులో జనవరిలో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పద్దెనిమిది రాష్ట్రాల్లో కమిటీ పర్యటించడం జరిగింది. ప్రధానంగా ఏ రాష్ట్రాల్లో ఎట్లా అంటే ఎట్లాంటి విధానాలు అమలులో ఉన్నాయి, గతంలో ఉన్నటువంటి ధరణి ఆ చట్టంలో ఉన్నటువంటి లోటుపాట్లు అవన్నీ కూడా సరిచేస్తూ ప్రజలకు అర్థమయ్యే విధంగా సులభమైన భాషలో పోర్టల్ ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. రేపు హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని లాంఛనంగా ప్రారంభించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి, ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ఇతర అధికారులతో సమీక్ష కూడా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఇందులో ఉన్నటువంటి ఎక్కువ ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి మాడ్యూల్స్లో కేవలం ఐదారు మాడ్యూల్స్ తోటి ఈ యొక్క కొత్త అప్లికేషన్ ఉండబోతా ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా వస్తా ఉంది. మొదటగా మూడు మండలాల్లో ఒక పైలట్ ప్రాజెక్టుగా దీన్ని రేపటి నుంచి అమలు చేయబోతా ఉన్నారు. తద్వారా ఏదైతే రైతుల వద్ద నుంచి వస్తున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, ఏక లేదంటే ఇతర అభ్యర్థనలు కావచ్చు, ఇతర వినతులు కావచ్చు, వాటన్నిటిని కూడా పరిగణనలోకి తీసుకుని దాన్ని మరింత సమర్థవంతంగా పనిచేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి కూడా చెప్తా ఉంది. దీనికి సంబంధించి ప్రత్యేక పోర్టల్ వెబ్సైట్, అదేవిధంగా అప్లికేషన్ కూడా తీసుకువచ్చామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా వస్తా ఉంది. అదేవిధంగా మండలాల వారీగా కూడా అవగాహన సదస్సులు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్వ ఇప్పటికే కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది. ఈ యొక్క బాధ్యతను కలెక్టర్లు తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ప్రతి మండలంలో కూడా ఈ భూభారతికి సంబంధించి అవగాహన సదస్సులు నిర్వహించాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ రోజు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన నివాసంలో భూభారతికి సంబంధించి అధికారులతో ప్రత్యేకంగా సమీక్షా సమావేశం కూడా ప్రస్తుతం నిర్వహిస్తా ఉన్నారు. దీనికి రేపు లాంఛనంగా ప్రారంభించబోయేటువంటి ఈ యొక్క ఏదైతే భూభారతి చట్టంలో, భూభారతి సాఫ్ట్వేర్లో ఎట్లాంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి కూడా ఇప్పటికే టెక్నికల్గా ఎట్లాంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా కూడా జాగ్రత్తలు తీసుకున్నామని ప్రభుత్వం భావిస్తా ఉంది. గతంలో భూములు ఒకరి పేరు మీద ఉంటే అదేవిధంగా ఇక్కడ ఆ డాక్యుమెంట్లో కానివచ్చు, అదేవిధంగా తప్పుల తడకగా ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటి సంఘటనలు అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక కొత్త సాఫ్ట్వేర్ను తీసుకొచ్చామని చెప్పి ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గతంలో ఏదైతే అర్ధరాత్రి రిజిస్ట్రేషన్లు జరిగాయని చెప్పేసి ప్రభుత్వం పదే పదే గత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వస్తూ ఉంది. గతంలో జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుతూ రైతులకు నష్టం లేకుండా ఉండేందుకు నిజమైన పట్టాదారులకే యాజమాన్య హక్కులు ఉండే విధంగా కూడా ఈ భూభారతి చట్టం ఉండబోతా ఉందని రాష్ట్ర ప్రభుత్వం ఆ చెప్తూ వస్తా ఉంది. రేపు ఉదయం ఏదైతే హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి భూభారతి చట్టాన్ని లాంఛనంగా ప్రారంభించబోతా ఉన్నారు. మొదటగా మూడు మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ యొక్క చట్టం ఆ ఈ యొక్క అమలులోకి రాకపోతా ఉంది. వచ్చిన తర్వాత ఆ ప్రజల వద్ద నుంచి, రైతుల వద్ద నుంచి వినతులు స్వీకరణలు, అభ్యంతరాలు స్వీకరించి తద్వారా అందులో ఉన్నటువంటి లోటుపాట్లు కావచ్చు, ఇతర చిన్న చిన్న సమస్యలన్నీ పరిష్కరించుకుని ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికే రిజిస్ట్రేషన్లు చేసిన తర్వాత మ్యూటేషన్కు సంబంధించి ఆ ఎక్కువగా సమయం గడువు ఉండడము అవన్నీ కూడా రైతులు ఆఫీసులో చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు అవుతున్నాయని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లు ఒకేసారి కావడం వల్ల రైతులకు వ్యయ ప్రయాసాలు కూడా తగ్గుతాయని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఈ యొక్క కొత్త చట్టంలో కొత్త సాఫ్ట్వేర్లు అవన్నీ కూడా పొందుపరచామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. దీనికి సంబంధించి రేపు అంబేద్కర్ జయంతి సందర్భంగా భూభారతి చట్టం అమలులోకి రాబోతా ఉంది.
Right Raju, thank you.